ఖైరతాబాద్ బడా గణేష్ తర్వాత హైదరాబాద్లో అంత ఫేమస్ బాలాపూర్ గణేశుడే. బాలాపూర్ అంటే మనకు మొదట గుర్తొచ్చేది లడ్డూ వేలమే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళంతా బాలాపూర్ లడ్డూ వేలం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తారు. బాలాపూర్ లడ్డూకున్న క్రేజ్ అలాంటిది. మరి ఈసారి కూడా బాలాపూర్ లడ్డు రికార్డ్ బ్రేక్ చేసింది. ఏకంగా 30,01,000 రూపాయల ధర పలికింది. Kolan Shankar Reddy లడ్డూను దక్కించుకున్నారు.
30,01,000 Kolan Shankar Reddy, Kolan Shankar Reddy మూడోసారి.
వేలంలో Balapur Ganesh Laddu రావడం చాలా సంతోషంగా ఉందన్నారు బీజేపీ నేత Kolan Shankar Reddy. వేలంలో లభించిన లడ్డూను ప్రధాని నరేంద్ర మోదీకి బహుకరిస్తున్నట్టు తెలిపారు. 4 సార్లు వేలంలో పాల్గొన్నానని, ఈ ఏడాది లడ్డూను దక్కించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు.
లడ్డు రావడం చాలా అదృష్టం. ఈ లడ్డు రావడం వల్ల I'm very happy feeling. My Kolan families got this time 9th time. Last previous time 8 times we are got it my Kolan family. This time Kolan Shankar Reddy got. So I'm very happy.
ఎన్నిసార్లు పాల్గొన్నారు లడ్డు వేలంలో?
నేను నాలుగోసారి పాల్గొన్నాను. 4th time నాకు లడ్డు వచ్చింది. నేను పొందిన 30,01,000 కొన్న నా లడ్డు నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తా ఉన్నా నేను.
బాలాపూర్ లడ్డూ వేలంలో పాత రికార్డులన్నీ బద్దలవడం ఆనవాయితీగా వస్తుంది. గత ఏడాది కన్నా 3,01,000 రూపాయలు ఎక్కువ రేటు పలికింది. గత ఏడాది 27 లక్షల రూపాయలకు లడ్డూను సొంతం చేసుకున్నారు. బాలాపూర్ లడ్డూ వేలం పాటకు 30 ఏళ్ల చరిత్ర ఉంది. 1994లో లడ్డూ వేలం ప్రారంభం కాగా కేవలం 450 రూపాయలు మాత్రమే ధర పలికింది. 1994 నుంచి 2001 వరకు వేలల్లో మాత్రమే పలికిన లడ్డూ ధర 2002 నుంచి లక్షల్లోకి చేరింది. ఏటా తన రికార్డులని తానే బ్రేక్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈసారి Balapur Ganesh Laddu వేలంలో రూల్ బుక్ మారింది. వేలంలో పాల్గొనాలనుకునే వాళ్ళు గత ఏడాది వేలం మొత్తాన్ని ముందే డిపాజిట్ చేశారు. అంటే 27 లక్షల రూపాయలు ముందే డిపాజిట్ చేసిన వాళ్ళకే లడ్డు వేలంలో పాల్గొనే అవకాశం ఇచ్చారు. ఈ రూల్ స్థానికేతరులకు మాత్రమే ఉండేది. ఈసారి స్థానికులకు కూడా ఇదే రూల్ వర్తింపజేశారు. వేలం పాటకు పోటీ తీవ్రంగా ఉండడంతో ఈ నిబంధన తీసుకొచ్చారు. బాలాపూర్ గణేశుడి లడ్డూతో పాటు రూపం కూడా సో స్పెషల్. ఏటా ఒక్కో రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఈసారి అయోధ్య రామాలయం కాన్సెప్ట్తో భక్తులకు దర్శనమిచ్చాడు.